Fifth question, complete the addition and subtraction box. Addition అంటే ఏం చేయాలి? యాడ్ చేయాలి. సబ్ట్రాక్షన్ అంటే మైనస్ చేయాలి. ఇక్కడ బాక్సెస్ ఇచ్చారు కదా, చూడండి. నెక్స్ట్ ఇక్కడ ప్లస్ చేయాలి, ఇటు పక్క, ఇటు పక్క మైనస్ చేయాలి, ఇటు ప్లస్ చేయాలి, ఇటు పక్క మైనస్ చేయాలి. ఇది ఏ ఫిగర్, ఇది బి ఫిగర్. ఓకే, ఇది చూడండి, ఇక్కడ ఏమిచ్చారు? 2/3, 4/3, 1/3, 2/3, 1/2, 1/3, 1/3, 1/4. ఓకే, చూడండి ఆన్సర్స్ ఎలా వస్తాయో చాలా చాలా ఈజీగా చెప్తాను వినండి. ఇక్కడ ఏముంది? 2/3, 4/3. ఇటు పక్క అయితే ఏం చేయమన్నారు? అడిషన్ చేయమన్నారు. అక్కడ ఆల్రెడీ వాళ్ళే ఇచ్చారు. 2/3 ప్లస్ 4/3. చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయి? డినామినేటర్స్ సేమ్గా ఉన్నాయి, అంటే లైక్ ఫ్రాక్షన్. లైక్ ఫ్రాక్షన్ వచ్చినప్పుడు పైన ఏముంటే అవి యాడ్ చేయండి, ఒకవేళ మైనస్ ఉంటే మైనస్ చేయండి. 2 ప్లస్ 4 ఎంత? 6/3. ఎంత? 6/3. అంటే ఇది ఏ టేబుల్లో పోయిద్ది? 3 టేబుల్లో 1 టైం, 3 టేబుల్లో 2 టైం. ఓకే, అంటే 3 టేబుల్తో మనం క్యాన్సిల్ చేసాం. అంటే ఇక్కడ ఆన్సర్ ఎంత వచ్చింది? 2. ఆన్సర్ ఎంత వచ్చింది? 2. అంటే ఇక్కడ 2 వేయాలి. ఓకే, నెక్స్ట్ చూడండి ఏమిచ్చారు? 1/3 ప్లస్ 2/3. ఏం చెప్పాను? డినామినేటర్ సేమ్గా ఉంటే పైన ఏముంటే అవి యాడ్ చేయాలి. 1 ప్లస్ 2 3, 3/3 క్యాన్సిల్ చేస్తే 1. ఓకే, ఇక్కడ ఏం రాయాలి? 1 రాయాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇది చూడండి, ఇలా ఏం చేయాలి? మైనస్ చేయాలి. ఎలా అయితే 2/3 మైనస్ 1/3, డినామినేటర్ సేమ్గా ఉంటే పైన ఏముంటే అవి మైనస్ చేస్తే మైనస్ చేయాలి, ప్లస్ చేస్తే ప్లస్ చేయాలి. 2 మైనస్ 1 1/3. ఇక్కడ ఆన్సర్ ఎంత? 1/3. ఇక్కడ ఏముంది? 4/3 మైనస్ 2/3, 4/3 మైనస్ 2/3 బై 3 వేసుకుందాం. పైన ఏముంది? 4 మైనస్ 2, 4 మైనస్ 2 ఎంత? 2, 2/3.
ఓకే, మళ్ళీ ఇక్కడ ఒక బాక్స్ ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇలా ఇలా అయితే ఏమో మైనస్ చేయాలి, అడ్డంగా అయితే ప్లస్ చేయాలి. ఓకే, మళ్ళీ ఇక్కడ ఒకటి ఇచ్చారు చూడండి. ఓకే, 1/3 ప్లస్ 2/3, డినామినేటర్ సేమ్గా ఉంటే 3 వేసుకొని కింద పైన ఏం చేయాలి? యాడ్ చేయాలి. 1 ప్లస్ 2 3, 3/3 ఎంత? 1. ఇక్కడ ఆన్సర్ ఎంత? 1. ఓకే, నెక్స్ట్ బీకి వద్దాం. ఇక్కడ ఫస్ట్ అడ్డం ఏం చేయాలి? యాడ్ చేయాలి. 1/2 ప్లస్ 1/3. ఇక్కడ 2, ఇక్కడ 3, రెండు ఎలా ఉన్నాయి? యాడ్ చేయొచ్చా? యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఎల్సిఎం తీసుకోవాలి. ఓకే, 2 3 ఎల్సిఎం ఎంత? 2 3 is 6. Okay, 6 LCM తీసుకుందాం. ఇక్కడ 1 into circle plus 1 into circle. Okay, 2 టేబుల్లో 6 ఎన్ని టైమ్స్? 3 టైమ్స్. 3 టేబుల్లో 6 2 టైమ్స్. 1 3 జా 3, 1 2 జా 2, 3 ప్లస్ 2 5/6. అక్కడ ఆన్సర్ ఎంత? 5/6. ఓకే, ఇటు చూడండి, 1/3 1/4, 1/3 మైనస్ ప్లస్ 1/4. ఎల్సిఎం ఏంటి? 3 ఇంటూ 4. ఈ రెండు ఏ టేబుల్లో పోకపోతే వాటి యొక్క ప్రొడక్టే ఎల్సిఎం కదా. 3 4 జా 12 బై 12 తీసుకుందాం. 1 ఇంటూ సర్కిల్ ప్లస్ ఇక్కడ ఏముంది? 1 ఇంటూ సర్కిల్. 3 టేబుల్లో 12 4 టైమ్స్, 4 టేబుల్లో 12 3 టైమ్స్. 1 4 జా 4, 1 3 జా 3 బై 12. 4 ప్లస్ 3 7/12. ఓకే, ఇక్కడ 7/12 వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మైనస్ కూడా చేయాలి. ఓకేనా? ఇక్కడ సేమ్ ప్లస్ ఉన్న దాంట్లో మైనస్ చేస్తే సరిపోయిద్ది. ఓకేనా? నేను ఒకటి చెప్తాను చూడండి. 1/2 మైనస్ 1/3. ఎల్సిఎం ఏంటి? 2 ఇంటూ 3 ఎంత? 6. 6 తీసుకుందాం. 1 minus 1 into into circle circle. 2 టేబుల్లో 6 3 టైమ్స్, 3 టేబుల్లో 6 2 టైమ్స్. 1 3 జా 3 మైనస్ 1 2 జా 2 బై 6 ఎంత? 3 మైనస్ 2 1/6. ఇక్కడ ఆన్సర్ ఎంత? 1/6. ఇక్కడ కూడా ఏమైద్ది? సేమ్ ఇదే, కాకపోతే ఇక్కడ మైనస్ పెట్టుకోవాలి. ఇక్కడ మైనస్ పెడితే అంటే 4 మైనస్ 3 1/12.
ఈ రెండింటికి మనం ఇప్పుడు ఏం చేయాలి? యాడ్ చేయాలి. చూడండి, యాడ్ చేస్తాను ఇక్కడ. 1/6 ప్లస్ 1/12. LCM ఎంత? 6, 12. రెండు ఒకే టేబుల్లో పోతాయి. ఏం టేబుల్? 3 టేబుల్. 3 టేబుల్లో 6 2 టైమ్స్, 3 టేబుల్లో 12 4 టైమ్స్, మళ్ళీ 2, 1, 2. LCM is equal to 3 into 2 into 2. 3 2 జ 6, 6 2 జ 12. LCM ఎంత? 12. 1 into circle plus 1 into circle. 6 టేబుల్లో 12 ఎన్ని టైమ్స్? 2 టైమ్స్. 12 టేబుల్లో 12 1 టైం. 1 2 జ 2, 1 1 జ 1 by 12. 2 plus 1 3 by 12. Okay, 3 by 12. ఈ 3 బై 12 ఏ టేబుల్లో పోయిద్ది? 3 టేబుల్లో. 3 వన్స్ 3 ఫోర్స్. ఆన్సర్ ఎంత? 1/4. ఇక్కడ ఏ టేబుల్తో క్యాన్సిలేషన్ చేసాం? 3 టేబుల్తో. ఓకే, 3 టేబుల్తో క్యాన్సిల్ చేసాం. ఓకేనా? అండర్స్టాండ్? ఇక్కడ answer 1/4. Thank you.
If you have any doubts, please comment me. Please like, share and subscribe to my YouTube channel. Thank you. Thank you very much.